మల్లికి అరవింద్ కప్పిన సాల్వాని అలాగే మల్లిని వాళ్ళ ఆ రెండింటిని అరవింద్ వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి గౌతమ్ అయితే ఆ సాల్వాని మాలిని అక్కడ పడుకొని ఉంటే మాలిని పైన కప్పుతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి గౌతమ్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మాలిని అయితే ఆ సాల్వా కప్పాక లేస్తుంది. నిద్రలోంచి మెలకువలోకి మెలకువలోకి లేసాక ఏంటి గౌతమ్ నువ్వు నా మీద కప్పడం ఏంటి, అసలు నాకు చలి వేస్తుంటే అరవింద్ చూసుకుంటాడు కదా, నువ్వెందుకు వచ్చి కప్పావని చెప్పి మాలిని అంటూ ఉంటుంది. ఆ మాటలకు గౌతమ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎస్ కరెక్టే కదా, ఎవరి పెళ్ళాన్ని వారు చూసుకోవాలి, కానీ రాత్రి నీ మొగుడు ఏం చేశాడో తెలుసా, ఇదే సాలువని తీసుకొని వచ్చి నా పెళ్ళం మీద కప్పాడు, నా పెళ్ళం వణికిపోతుందంట, నీ మొగుడు భరించలేక వచ్చి కప్పాడు, నాకు ఎలా ఉంటుంది, ఇదే రకంగా మండింది నాకు కూడా అని చెప్పి గౌతమ్ అంటాడు. ఆ మాటలు విన్న ఇంట్లో వాళ్ళంతా అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును రాత్రి వచ్చి ఆ మల్లి మీద ఓ తెగ ప్రేమ చూపించేశాడు, నేను అది చూడలేకపోయాను మీద నుండి అని చెప్పి గౌతమ్ అయితే అంటాడు. ఆ మాటలు విన్న మళ్ళీ అలాగే అరవింద్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మాలిని, మీరా, అక్కడ ఉన్న శరత్ చంద్ర, వసుంధర వాళ్ళంతా కూడా ఏంటి అరవింద్ రాత్రి మీద వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీకి అంత కేరింగ్ తీసుకున్నాడా అని చెప్పి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక గౌతమ్ మాటలు విని మళ్ళీ అయితే ఏడ్చుకుంటూ ఇలా అంటూ ఉంటుంది, అవునా అరవింద్ బాబు గారు వచ్చారా, అస్సలు నాకు తెలియనే తెలియదండి, ప్లీజ్ నన్ను నమ్మండి అని చెప్పి మళ్ళీ అయితే ఏడుస్తూ గౌతమ్కి చెప్తూ ఉంటుంది. అయినా సరే ఆ మాటలు విని గౌతమ్ అయితే ఆపవే నంగనాచి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకు అరవింద్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నీ నంగనాచి మాటలు నా దగ్గర ఆడకు, ఇక్కడి నుండి వెళ్ళిపో, ఎక్కడే ఉండిపో, నేను తిరిగి నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళను, వీడితో పాటే నీ నువ్వు రెండో పెళ్ళంగా ఉండిపో మళ్ళీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.